హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈరోజు డే వ్లాగ్లో ఒక మంచి రెసిపీని అయితే షేర్ చేసుకుంటానండి. అలాగే ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా జ్యూసీ జ్యూసీగా మంచి మ్యాగీ నూడిల్స్ని అయితే షేర్ చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయాయండి. పిల్లలు కూడా బ్రష్ చేసేసుకొని ఇంకా టీవీ అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా మిషన్లో బట్టలు అయితే వేయలేదండి. టూ డేస్ నుంచి వేసినవి సరిగ్గా ఆరట్లేదు. ఇంకా అవి స్టాండ్ మీదే ఉన్నాయి. డైలీ ఇంకా ఫ్యాన్ కింద పెడుతున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వర్షం పడుతూనే ఉంటుందండి. బస్ బట్టలు అయితే అస్సలు ఆరట్లేదు. ఇంకా అందుకే బట్టలు కూడా వేయలేదు. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అయితే వేస్తున్నానండి వేడివేడిగా. ఇంకా పిల్లలకైతే ప్లెయిన్ దోశ వేయమన్నారు. ఇంకా పిల్లలకైతే ప్లెయిన్ దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళ డాడీకి అయితే ఇంకా ఇక్కడ కొబ్బరి కారం దోశ అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో కొబ్బరి కారం ఎలా చేయాలో కూడా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి. లింక్ను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే దోశేనండి. మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా అందరం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా ఎక్కడవక్కడ సర్దేసుకున్నానండి. ఇంకా అన్నీ సర్దేసుకున్న తర్వాత బయట ఒకసారి క్లైమేట్ చూపిస్తున్నాను చూడండి. ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉందండి. ఇంకా ఇప్పుడైతే మన టేస్టీ రెసిపీని అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలండి. అందులోకి తగినన్ని నీళ్లు పోసుకుని ఒకటికి రెండు సార్లు కందిపప్పును నీట్గా వాష్ చేసేసుకోవాలండి. ఇక్కడ వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనము కందిపప్పును తీసుకుంటామో అదే కప్పుతో ఒక రెండు కప్పులు వాటర్ని కూడా తీసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. పప్పు అనేది మనకి నానితే గనక త్వరగా ఉడికిపోతుందండి. ఇక్కడ మీకు అర్ధగంట తర్వాత చూపిస్తున్నాను. ఒక అర స్పూన్ వచ్చేసి పసుపు, రెండు టమాటాలు, అలాగే ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఆనియన్ కూడా చాప్ చేసేసుకుని కొంచెం ఆయిల్ను కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని కుక్కర్ మీద మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. పప్పు ఉడికేలోపు ఇక్కడ ఒక పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టేసుకోవాలండి. చింతపండును ఒకసారి బాగా కడుక్కొని అందులోకి తగినన్ని నీళ్లు కూడా పోసుకుని నానబెట్టేసుకోండి.
ఇంకా ఇక్కడ చింతపండు నానేలోపు ఇంకా పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇలా ఒక నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా ఇక్కడ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను. చూసారా, పప్పు అనేది మనకి చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో బాగా మెదుపుకోవడమేనండి. ఇలా బాగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ వచ్చేసి కారాన్ని యాడ్ చేసుకోండి. ముందుగా మనము చింతపండును నానబెట్టుకున్నాం కదండి, దాన్ని అంతా ఒకసారి బాగా మ్యాష్ చేసేసుకుని ఆ చింతరసాన్ని ఇలా పప్పులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని ఇందులోకి తగినన్ని నీళ్లు కూడా పోసుకోవాలండి. ఇన్ని అన్ని అని చెప్పడం కంటే మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అంటే మీకు ఎంత పల్చగా కావాలో ఎంత తిక్కుగా కావాలో అనే దాన్ని బట్టి యాడ్ చేసేసుకుని ఒకసారి టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. ఇందులోకి ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా ఉంటే సరిపోతుందండి. స్టవ్ మీద పెట్టుకుని ఒక ఐదారు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగించుకోవాలండి. ఇక్కడ బాగా మరిగిన తర్వాత చూపించాను. స్టవ్ మీద మరొక బౌల్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ను కూడా వేసేసు వేసుకుని దానిని కూడా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత నాలుగైదు వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి, ఊరెమ్మ, కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇంగువని యాడ్ చేయడం వల్ల పప్పు అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి ముందుగా మనం మరిగించి పక్కన పెట్టుకున్న పప్పుచారుని ఇలా తాలింపులోకి యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి నెల్లూరు స్టైల్లో పప్పుచారు అనేది రెడీ అయిపోయిందండి. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇది ఆంధ్రాలో చాలా ఫేమస్ అండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెషర్స్ అయినా ఎవరైనా సరే చాలా ఈజీగా ట్రై చేయొచ్చండి. ఇంతేనండి, మన టేస్టీగా పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేము కూడా అందరము లంచ్ అయితే చేస్తున్నామండి. ఇంకా పప్పుచారులోకి కాంబినేషన్గా అప్పడాలు అలాగే వడియాలు అయితే వేసానండి. ఇంకా అందరం లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసేసిన తర్వాత బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా చపాతీ పిండి అన్నీ కలిపి పెట్టుకున్నాను. హాట్ వాటర్ పెట్టుకు పెట్టానండి. ఇంకా పిల్లలకైతే పాలు అన్నీ వేడి చేసేసి పక్కన పెట్టేశాను. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా మా అబ్బాయికి అయితే కైట్ ఎగరేయాలి అనిపిస్తూ ఉంది. నేను వీడియో షూట్ చేయట్లేదు అనుకుంటున్నాడు, పాపం ఎగరేసుకుంటూ ఉన్నాడండి. ఇంకా మన స్నాక్ ఐటమ్ని స్టార్ట్ చేద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఆనియను అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. మీకు ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా కట్ చేసేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక క్యారెట్ను కూడా ఇలా చిన్నగా కట్ చేసేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టమాటా, ఒక క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్తో క్లోజ్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కూరగాయలన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మరలా ఒకసారి ఓపెన్ చేసి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండున్నర గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కనుక యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ అనేది బాగా మరగాలండి. ఇలా మరిగిన తర్వాత ఇందులోకి మ్యాగీని ఒక రెండున్నర పీస్ని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసేసుకుని మనము వీటన్నింటిని ఒకసారి వాటర్లో ఇలా ప్రెస్ చేసినట్టుగా అనుకుంటూ ఉంటే కనుక ఇవి చక్కగా ఉడికిపోతాయండి. ఎక్కువ టైం ఏం పట్టదండి. ఒక రెండు మూడు నిమిషాల్లో మనకి ఈ మ్యాగీ నూడిల్స్ అనేది తయారైపోతుంది. ఇలా ఒకసారి మొత్తం అంతా ప్రెస్ చేసేసుకుంటూ మనము కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి. లిడ్తో క్లోజ్ చేయకూడదు. ఇలానే మనము కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి చక్కగా ఉడికిపోతుందండి. సేమ్ మనము నూడిల్స్ని ఎలా అయితే ఉడికిస్తామో అలానే ఉడికించేసుకోవాలండి. మీకు ఎంత జ్యూసీగా కావాలో దాన్ని బట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా బాగా మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మ్యాగీ మసాలా ఉంటుంది కదండి, ఆ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను ఎలాంటి సాసెస్ కానీ కారాన్ని కానీ యాడ్ చేయలేదండి. అయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఇలా ఈ మసాలా అంతా కలిసేలాగా ఈ మ్యాగీ నూడిల్స్లోకి మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇంతేనండి, ఎలాంటి సాసెస్ లేకుండా సూపర్ టేస్టీగా ఉండే జ్యూసీ జ్యూసీగా మ్యాగీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకందరికీ ఎలా కుదిరిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఎగ్ నూడిల్స్ని ఎలా చేయాలో కూడా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి. లింక్ని డిస్క్రిప్షన్లో పిన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈరోజు డే వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching. Bye bye.